ఓం శాంతి. ఈరోజు అవ్యక్త బాప్దాదా మురళి date 28 December 2025. Revise course date 18 March 2008. BapDada చెప్తున్నారు, కారణాన్ని నివారణలోకి పరివర్తన చేసుకుని మాస్టర్ ముక్తిదాతగా అవ్వండి. అందరికీ తండ్రి సాంగత్యం అనే రంగును అంటించి సమానంగా అయ్యే హోలీని జరుపుకోండి. ఈరోజు సర్వ ఖజానాలకు యజమాని అయిన బాప్దాదా నలువైపులా ఉన్న ఖజానాలతో సంపన్నులైన తన పిల్లలను చూస్తున్నారు. పిల్లలు ప్రతి ఒక్కరి ఖజానాలో ఎన్ని ఖజానాలు జమ అయ్యాయి అనేది చూసి హర్షిస్తున్నారు. ఖజానాలైతే అందరికీ ఒకే సమయంలో ఒకే విధంగా లభించాయి. అయినప్పటికీ పిల్లలందరి జమా ఖాతా వేరువేరుగా ఉంది. సమయానుసారంగా ఇప్పుడు బాప్దాదా పిల్లలందరినీ సర్వ ఖజానాలతో సంపన్నంగా చూడాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈ ఖజానాలు ఇప్పటి ఒక్క జన్మకే కాదు, ఈ అవినాశి ఖజానాలు అనేక జన్మలు మీతో పాటు వస్తాయి. ఈ సమయంలోని ఖజానాల గురించి అయితే పిల్లలందరికీ తెలుసు. ఈ మాట చెప్పగానే బాప్దాదా ఏ ఖజానాలను ఇచ్చారో అవన్నీ అందరి ఎదురుగా వచ్చేశాయి. అందరి ఎదురుగా ఖజానాల లిస్ట్ ఇమర్జ్ అయిపోయింది కదా. ఖజానాలైతే లభించాయి, కానీ వాటిని జమ చేసుకునే విధి ఏమిటో బాప్దాదా ఇంతకు ముందు కూడా తెలిపించారు. ఎవరెంత నిమిత్తంగా మరియు నిర్మాణంగా అవుతారో అంతగానే ఖజానాలు జమ అవుతాయి. కనుక నిమిత్తంగా మరియు నిర్మాణంగా అయ్యే విధి ద్వారా మా ఖాతాలో ఎన్ని ఖజానాలు జమ అయ్యాయి అని చెక్ చేసుకోండి. ఎన్ని ఖజానాలు జమ అవుతాయో, ఎంత నిండుగా ఉంటాయో అంతా వారి నడవడిక మరియు ముఖం ద్వారా ఆ నిండుదనం యొక్క ఆత్మిక నశ స్వతహాగానే కనిపిస్తుంది. వారి ముఖంపై సదా ఆత్మిక నశ లేక ఆత్మిక గర్వం మెరుస్తూ ఉంటుంది. అంతేకాక ఎంత ఆత్మిక గర్వం ఉంటుందో అంతే నిశ్చంత చక్రవర్తులుగా ఉంటారు. ఆత్మిక గర్వము అనగా ఆత్మిక నశ అనేది నిశ్చంత చక్రవర్తుల గుర్తు. కనుక నా నడవడిక మరియు ముఖంపై నిశ్చంత చక్రవర్తి యొక్క నిశ్చయము మరియు నశ ఉందా అని స్వయాన్ని చెక్ చేసుకోండి.
దర్పణమైతే అందరికీ లభించింది కదా. కనుక హృదయం అనే దర్పణంలో మీ ముఖాన్ని చెక్ చేసుకోండి. ఏ ప్రకారమైన చింత లేదు కదా. ఏమవుతుంది, ఎలా అవుతుంది, ఇదైతే జరగదు కదా, ఇలాంటి సంకల్పాలేవి ఉండిపోలేదు కదా. నిశ్చింత చక్రవర్తుల సంకల్పం ఎలా ఉంది అంటే, ఏం జరుగుతూ ఉందో అది చాలా మంచిది, ఏం జరగబోతుందో అది ఇంకా మంచి కంటే మంచిదే జరుగుతుంది. దీనినే ఆత్మిక గర్వము అని అంటారు. ఆత్మిక గర్వము అనగా స్వమానధారి ఆత్మ. వినాశీ ధనం గలవారు ఎంత సంపాదిస్తారో అంత సమయ ప్రమాణంగా చింతలో ఉంటారు. మీకు మీ ఈశ్వర్య ఖజానాల గురించిన చింత ఉందా? నిశ్చింతంగా ఉన్నారు కదా. ఎందుకంటే ఎవరైతే ఖజానాలకు మాలికులుగా మరియు పరమాత్మ బాలకులుగా ఉంటారో వారు సదా స్వప్నంలో కూడా నిశ్చింత చక్రవర్తులుగా ఉంటారు. ఎందుకంటే ఈ ఈశ్వర్య ఖజానాలు ఈ ఒక్క జన్మలో ఏమిటి, అనేక జన్మలు తోడుగా ఉన్నాయి మరియు ఉంటాయి అనే నిశ్చయం వారికి ఉంటుంది. అందువలన వారు నిశ్చయబుద్ధిగా నిశ్చింతులుగా ఉంటారు. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లల జమా ఖాతాను చూశారు. విశేషంగా 3 ప్రకారాల ఖాతాలను జమ చేసుకున్నారు మరియు చేసుకోగలరని ఇంతకు ముందు కూడా వినిపించాము. 1. తమ పురుషార్థం అనుసారం ఖజానాలను జమ చేసుకోవటం, ఇది మొదటి ఖాతా. 2. ఆశీర్వాదాల ఖాతా. ఆశీర్వాదాల ఖాతాను జమ చేసుకునేందుకు సాధనము. సదా సంబంధ సంపర్కము మరియు సేవలో ఉంటూ సంకల్పము, మాట మరియు కర్మ మూడిట్లో స్వయం కూడా స్వయంతో సంతుష్టంగా ఉండాలి మరియు ఇతరులందరూ కూడా సదా సంతుష్టంగా ఉండాలి. సంతుష్టత అనేది ఆశీర్వాదాల ఖాతాను పెంచుతుంది. 3. పుణ్యఖాతా. పుణ్యఖాతాను జమ చేసుకునేందుకు సాధనము. ఏ సేవ చేసినా మనసు ద్వారా కానీ, వాచా ద్వారా కానీ, కర్మ ద్వారా కానీ సంబంధ సంపర్కంలోకి వస్తూ కూడా సదా నిస్వార్థము మరియు బేహద్ వృత్తి స్వభావము, భావము మరియు భావన ద్వారా సేవ చేయాలి. దీని ద్వారా పుణ్యఖాతా స్వతహాగానే జమ అవుతుంది. కనుక చెక్ చేసుకోండి. చెక్ చేసుకోవటం వస్తుంది కదా? వస్తుందా? ఎవరికి రాదో వారి చేతులెత్తండి.
ఎవరూ ఎత్తలేదు కనుక అందరికీ వస్తుంది. మరి చెక్ చేసుకున్నారా? సొంత పురుషార్థపు ఖాతా, ఆశీర్వాదాల ఖాతా, పుణ్య ఖాతా, ఈ మూడు ఖాతాలు ఎంత శాతంలో జమయ్యాయి చెక్ చేసుకున్నారా? ఎవరు చెక్ చేసుకుంటారో వారి చేతులెత్తండి. చెక్ చేసుకుంటారా? మొదటి వరుసలోని వారు చేసుకోరా? చెక్ చేసుకోరా? ఏమంటారు? చెక్ చేసుకుంటారు కదా. ఎందుకంటే ఇప్పుడు సమయం యొక్క సమీపత తీవ్ర వేగంతో ముందుకు వెళ్తూ ఉందని బాప్దాదా వినిపించేశారు, సూచన కూడా ఇచ్చేశారు. కనుక మీ చెక్కింగ్ను పదే పదే చేసుకోవాలి. ఎందుకంటే బాప్దాదా ప్రతి బిడ్డను రాజాబిడ్డగా, రాజయోగి నుండి రాజాబిడ్డగా చూడాలనుకుంటున్నారు. ఒక్కొక్క బిడ్డ రాజాబిడ్డ అనే ఆత్మీక నశ పరమాత్మ తండ్రికి ఉంది. పరమాత్మ పిల్లలు స్వరాజ్య అధికారుల నుండి విశ్వరాజ్యాధికారులు. ఖజానాలైతే బాప్దాదా ద్వారా లభిస్తూనే ఉంటాయి. ఈ ఖజానాలను జమ చేసుకునే చాలా సహజమైన విధి. విధి అనండి లేక తాళం చెవి అనండి, అది ఏదో మీకు తెలుసు కదా. జమ చేసుకునే తాళం చెవి ఏది తెలుసా? 3 బిందువులు. అందరి వద్ద ఈ తాళం చెవి ఉందా? 3 బిందువులు పెట్టండి. ఖజానాలు జమ అవుతూ ఉంటాయి. మాతలకు తాళం చెవిని ఉపయోగించటం వస్తుంది కదా. తాళం చెవిని సంభాళించటంలో తెలివైన వారిగా ఉంటారు కదా. కనుక మాతలందరూ ఈ 3 బిందువుల తాళం చెవిని జాగ్రత్తగా పెట్టుకున్నారా? ఉపయోగించారా? మాతలు చెప్పండి, తాళం చెవి ఉందా? ఎవరి వద్ద ఉందో వారి చేతులెత్తండి. మాతలు చేతులెత్తండి. తాళం చెవి దొంగలింపబడటం లేదు కదా. మామూలుగా కూడా ఇంట్లో ప్రతి వస్తువు యొక్క తాళం చెవిని సంభాళించటం మాతలకు చాలా బాగా వస్తుంది. ఈ తాళం చెవి కూడా సదా మీతో పాటు ఉంటుంది కదా. వర్తమాన సమయానుసారం బాప్దాదా ఇదే కోరుకుంటున్నారు. ఇప్పుడు సమయం సమీపంగా వస్తున్నందున బాప్దాదా పిల్లలందరి లోపల నుండి, సంకల్పం నుండి, మాటల నుండి, ప్రాక్టికల్ కర్మల నుండి ఒక్క మాట యొక్క పరివర్తనను చూడాలనుకుంటున్నారు. ధైర్యముందా? ఒకే మాటను బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరిలో పరివర్తన చేయించాలని కోరుకుంటున్నారు. ఆ ఒక్క మాటయే పదే పదే తీవ్ర పురుషార్థుల నుండి సోమరి పురుషార్థులుగా చేసేస్తుంది. కనుక ఇప్పటి సమయానుసారం ఎలాంటి పురుషార్థం ఉండాలి? తీవ్ర పురుషార్థం ఉండాలి. మేము తీవ్ర పురుషార్థుల వరుసలోకి రావాలని అందరూ కోరుకుంటారు కదా.
కానీ ఒక్క మాట సోమరిగా చేసేస్తుంది. అది ఏదో తెలుసా? పరివర్తన చేసుకునేందుకు తయారుగా ఉన్నారా? ఉన్నారా తయారుగా? చేతులెత్తండి. తయారైనా? చూడండి, మీ ఫోటో టీవీలో వస్తుంది. తయారుగా ఉన్నారా? శుభాకాంక్షలు. తీవ్ర పురుషార్థం ద్వారా పరివర్తన చేసుకోవాలి. అంతేగాని చేస్తాము, చూస్తాము అని అయితే అనరు కదా. ఆ ఒక్క మాట ఏదో తెలిసిపోయే ఉంటుంది. ఎందుకంటే అందరూ తెలివైనవారు. ఆ ఒక్క మాట ఏమిటి అంటే కారణము అనే మాటను పరివర్తన చేసుకుని నివారణ అనే మాటను ఎదురుగా తీసుకురండి. కారణము ఎదురుగా రావటం ద్వారా లేక కారణాన్ని ఆలోచించటం ద్వారా నివారణ జరగదు. కనుక బాప్దాదా సంకల్పం వరకు, కేవలం మాటల వరకే కాదు, కానీ సంకల్పం వరకు కూడా ఈ కారణము అనే మాటను నివారణలోకి పరివర్తన చేయాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే కారణాలు రకరకాలుగా ఉంటాయి. అంతేకాక ఆ కారణాన్ని ఆలోచించటం, మాట్లాడటం, కర్మలోకి రావటం అనేది తీవ్ర పురుషార్థంలో బంధనంగా అయిపోతుంది. ఎందుకంటే మేమందరం కూడా తండ్రి యొక్క విశ్వ పరివర్తన కార్యంలో సహచరులము అని మీరందరూ స్నేహపూర్వకంగా బాప్దాదాతో ప్రతిజ్ఞ చేశారు. మీరందరూ తండ్రికి సహచరులు. తండ్రి ఒంటరిగా చేరు, పిల్లలను తోడుగా తీసుకొస్తారు. కనుక విశ్వ పరివర్తనా కార్యంలో మీ కార్యం ఏమిటి? సర్వాత్మల కారణాలను కూడా నివారణ చేయటం. ఎందుకంటే ఈ రోజుల్లో ఎక్కువ మంది దుఃఖితులుగా, అశాంతిగా ఉన్న కారణంగా ముక్తిని కోరుకుంటున్నారు. దుఃఖము, అశాంతి నుండి, సర్వబంధనాల నుండి ముక్తిని కోరుకుంటున్నారు. మరి ముక్తిదాతలు ఎవరు? తండ్రితో పాటు పిల్లలైన మీరు కూడా ముక్తిదాతలే. మీ జడచిత్రాల నుండి నేటి వరకు ఏం వేడుకుంటున్నారు? ఇప్పుడు దుఃఖము, అశాంతి పెరగటాన్ని చూసి ఎక్కువ మంది ఆత్మలు ముక్తిదాత ఆత్మలైన మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు. మనస్సులో దుఃఖితులుగాయి ఓ ముక్తిదాతలు ముక్తినివ్వండి అని ఆర్తనాదాలు చేస్తున్నారు. ఆత్మల దుఃఖము, అశాంతితో కూడిన పిలుపులు మీకు వినిపించటం లేదా? కానీ ముక్తిదాతలుగా అయ్యి మొదట ఈ కారణము అనే మాటకు ముక్తినివ్వండి. అప్పుడు స్వతహాగానే ముక్తినివ్వమనే ధ్వని మీ చెవులలో మారుమోగుతుంది. మొదట మీరు ఈ మాట నుండి ముక్తులుగా అయితే ఇతరులను కూడా ముక్తులుగా చేయగలరు.
ఇప్పుడైతే ఇక రోజు రోజుకు మీ ఎదురుగా ముక్తిదాత ముక్తినివ్వండి అనే వారి క్యూ రానున్నది. కానీ ఇప్పటి వరకు మీ పురుషార్థంలో భిన్న భిన్న కారణాలు అనే మాట వలన ముక్తి ద్వారం మూసి ఉంది. అందువలన బాప్దాదా ఈరోజు ఈ మాటకు ముక్తినివ్వమని చెప్తున్నారు. ఎందుకంటే దీనితో పాటు ఇంకా ఇతర బలహీన మాటలు కూడా వస్తాయి. కారణము అనే మాట విశేషమైనది. తర్వాత అందులో ఇతర బలహీనతలు కూడా ఉంటాయి. ఇలా అలా ఎలా ఇవన్నీ దానికి తోడుగా వచ్చే మాటలు. ముక్తి ద్వారం మూసి ఉండటానికి కారణం ఇవే. ఈరోజు అందరూ హోలీ జరుపుకునేందుకు వచ్చారు కదా. అందరూ పరుగు పరుగున వచ్చేశారు. స్నేహమనే విమానం ఎక్కి వచ్చారు. తండ్రిపై స్నేహముంది కనుక తండ్రి జతలో హోలీ జరుపుకునేందుకు వచ్చేశారు. భలే వచ్చారు. శుభాకాంక్షలు. బాప్దాదా శుభాకాంక్షలు ఇస్తున్నారు. బాప్దాదా చూస్తున్నారు. చక్రాల కుర్చీలో కూర్చుని కూడా వచ్చారు. ఆరోగ్యం కొద్దిగా హెచ్చు తగ్గులుగా ఉంటే కూడా ధైర్యంతో వచ్చేశారు. బాప్దాదా ఈ దృశ్యం చూస్తారు. క్లాసులోకి వచ్చేటప్పుడు, ఇతర ప్రోగ్రామ్స్కు వచ్చేటప్పుడు కూడా చక్రాల కుర్చీలో కూర్చుని పండాను పెట్టుకుని వచ్చేస్తారు. మరి దీనిని ఏమంటారు? పరమాత్మపై ప్రేమ అని అంటారు కదా. బాప్దాదా కూడా ఇటువంటి ధైర్యవంతులు హృదయపూర్వక స్నేహి పిల్లలకు చాలా చాలా హృదయపూర్వక ఆశీర్వాదాలను, హృదయపూర్వక ప్రేమను విశేషంగా ఇస్తున్నారు. ధైర్యముంచి వచ్చారు. తండ్రి మరియు పరివారం యొక్క సహయోగం ఉండనే ఉంది. అందరికీ స్థానం మంచిగా లభించిందా? లభించిందా? ఎవరికైతే స్థానం మంచిగా లభించిందో వారి చేతులెత్తండి. విదేశీలకు మంచిగా లభించిందా? ఇది మేళా. ఆ మేళాలో అయితే ఇసుక కూడా పడుతూ ఉంటుంది. భోజనాలు కూడా చేస్తూ ఉంటారు. మీకైతే మంచి బ్రహ్మ భోజనం లభించింది. లభిస్తోందా? మంచిది. చేతులు ఊపుతున్నారు. నిద్రించేందుకు 3 అడుగుల నేల లభించిందా? ఇలాంటి మిలనం మళ్ళీ 5000 సంవత్సరాల తర్వాత సంగం యుగంలోనే జరుగుతుంది. ఇంకెప్పుడూ జరగదు. ఈరోజు బాప్దాదాకు పిల్లలందరి జమా ఖాతాను చూడాలనే సంకల్పముంది. చూశారు కూడా, ఇక ముందు కూడా చూస్తారు. ఎందుకంటే జమా ఖాతాలను జమ చేసుకునే సమయం ఈ సంగం యుగమే అని బాప్దాదా ఇంతకు ముందు కూడా సూచన ఇచ్చారు.
ఈ సంగం యుగంలో ఇప్పుడు ఎంత జమ చేసుకోవాలనుకుంటున్నారో పూర్తి కల్పమంతటి ఖాతాను ఇప్పుడు జమ చేసుకోగలరు. తర్వాత జమా ఖాతా యొక్క బ్యాంక్ మూసివేయబడుతుంది. అప్పుడేం చేస్తారు? బాప్దాదాకు పిల్లలపై ప్రేమ ఉంది కదా. పిల్లలు సోమరితనంతో అప్పుడప్పుడు మర్చిపోతారని బాప్దాదాకు తెలుసు. అయిపోతుంది, చూస్తాము, చేస్తున్నాం కదా, నడుస్తున్నాం కదా అని అంటారు. మీరు చూడటం లేదు, మేము చేస్తున్నాము, నడుస్తున్నాం కదా, ఇంకేం చేయాలి అని చాలా మజాతో అంటారు. కానీ నడవటం మరియు ఎగరటంలో ఎంత తేడా ఉంది? నడుస్తున్నందుకు శుభాకాంక్షలు. కానీ ఇప్పుడు నడిచే సమయం సమాప్తమవుతూ ఉంది. ఇప్పుడు ఎగిరే సమయం. అప్పుడే గమ్యానికి చేరుకోగలరు. సాధారణ ప్రజల్లోకి రావటం బాగుంటుందా? భగవంతుని పిల్లలుగా ఉంటూ సాధారణ ప్రజలుగా అవటమా? ఇది శోభిస్తుందా? ఈరోజు హోలీని జరుపుకునేందుకు వచ్చారు కదా. హోలీ అంటే గడిచిపోయిందేదో గడిచిపోయింది, గతం గతహ. కనుక ఈరోజు బాప్దాదా ఏం కోరుకుంటున్నారు అంటే, ఏదైనా కారణంతో ఒకవేళ ఏదైనా బలహీనత మిగిలిపోయి ఉంటే ఈ క్షణమే గడిచిపోయిన దానిని గతింపచేసి మీ చిత్రాన్ని స్మృతిలోకి తెచ్చుకోండి. మీకు మీరే చిత్రకారులై మీ చిత్రాన్ని మీరే గీసుకోండి. బాప్దాదా ఇప్పుడు కూడా పిల్లలు ప్రతి ఒక్కరి ఏ చిత్రాన్ని ఎదురుగా చూస్తున్నారో తెలుసా? ఏ చిత్రాన్ని చూస్తున్నారో తెలుసా? ఇప్పుడు మీరందరూ మీ చిత్రాన్ని గీయండి. చిత్రాన్ని గీయటం వస్తుంది కదా. శ్రేష్ఠ సంకల్పం అనే కలం ద్వారా మీ చిత్రాన్ని ఇప్పుడిప్పుడే ఎదురుగా తెచ్చుకోండి. మొదట అందరూ మనసా డ్రిల్ చేయండి. కర్మేంద్రియాల డ్రిల్ కాదు, మనసా డ్రిల్ చేయండి. డ్రిల్ చేసేందుకు రెడీగా ఉన్నారా? తల ఊపండి. అన్నిటికంటే శ్రేష్టాతి శ్రేష్టమైన చిత్రం కిరీటము, సింహాసనము, తిలక్దారీగా ఉన్న చిత్రము. కనుక మీ చిత్రాన్ని ఎదురుగా తెచ్చుకోండి. ఇతర అన్ని సంకల్పాలు పక్కన పెట్టి చూడండి. మీరందరూ బాప్దాదా హృదయ సింహాసనాధికారులు. సింహాసనం ఉంది కదా, ఎలాంటి సింహాసనం మరెక్కడ కూడా లభించదు. కనుక మొదట ఈ చిత్రాన్ని గీసుకోండి. నేను విశేషమైన ఆత్మను, స్వమానధారి ఆత్మను. బాప్దాదా మొదటి రచన అయిన శ్రేష్ఠ ఆత్మను. బాప్దాదా హృదయ సింహాసనాధికారి ఆత్మను. సింహాసనాధికారులుగా అయిపోయారా? దీనితో పాటు పరమాత్మ రచన అయిన నేను ఈ వృక్షం యొక్క వేర్లలో కూర్చుని ఉన్న పూర్వజ్ మరియు పూజ్య ఆత్మను అనే స్మృతి యొక్క తిలక్ధారిని.
స్మృతి తిలకాన్ని దిద్దుకున్నారా? దానితో పాటు నేను నిశ్చింత చక్రవర్తిని కూడా. చింతలన్నిటి బరువును బాప్దాదాకు అర్పించి డబల్ లైట్ కిరీటధారిగా ఉన్నాను. కనుక కిరీటము, తిలకము మరియు సింహాసనాధారినైన నేను తండ్రికి అనగా పరమాత్మకు ప్రియమైన ఆత్మను. మీ ఈ చిత్రాన్ని గీసుకున్నారా? ఈ డబల్ లైట్ కిరీటాన్ని నడుస్తూ తిరుగుతూ సదా ధారణ చేయవచ్చు. నేను కిరీటము, తిలకము, సింహాసనాధికారి ఆత్మను అని ఎప్పుడూ మీ స్వమానాన్ని గుర్తు చేసుకున్నా మీ ఈ చిత్రాన్ని దృఢ సంకల్పం ద్వారా ఎదురుగా తెచ్చుకోండి. ప్రారంభంలో మీరు పదే పదే ఒకే మాట యొక్క స్మృతిలో ఉండే అభ్యాసంలో ఉండేవారు. ఆ ఒక్క మాట నేను ఎవరు, నేను ఎవరు అనే మాటను పదే పదే స్మృతిలోకి తెచ్చుకోండి. మరియు భగవంతుని ద్వారా లభించిన భిన్న భిన్న స్వమానాలను, టైటిల్స్ను గుర్తు తెచ్చుకోండి. ఈ రోజుల్లో మనుషులకు మనుషుల ద్వారా టైటిల్ లభిస్తే కూడా ఎంత గొప్పగా భావిస్తారు. కానీ పిల్లలైన మీకు తండ్రి ద్వారా ఎన్ని టైటిల్స్ లేక స్వమానాలు లభించాయి? స్వమానాల లిస్ట్ను సదా సదా బుద్ధిలో మననం చేస్తూ ఉండండి. నేను ఎవరు అనే లిస్ట్ తీయండి. ఇదే నషాలో ఉన్నట్లయితే కారణము అనే మాట మర్చైపోతుంది. అంతేకాక ప్రతి కర్మలో నివారణ కనిపిస్తుంది. ఎప్పుడైతే నివారణ స్వరూపంగా అయిపోతారో అప్పుడు సర్వాత్మలకు నిర్వాణధామము, ముక్తిధామంలోకి వెళ్ళే సహజ మార్గాన్ని తెలిపించి ముక్తులుగా చేసేస్తారు. దృఢ సంకల్పం చేయండి. దృఢ సంకల్పం చేయటం వస్తుందా? దృఢత ఉన్నట్లయితే దృఢతయే సఫలతకు తాళం చెవి. కొద్దిగా కూడా దృఢ సంకల్పంలో బలహీనత తీసుకురాకండి. ఎందుకంటే మాయ పని ఓడించటం. మరి మీ పని ఏమిటి? మీ పని తండ్రి మెడలో హారంగా అవ్వటం, అంతేకాని మాయతో ఓడిపోవటం కాదు. కనుక అందరూ ఇప్పుడు నేను సదా తండ్రి మెడలోని విజయమాలను అనే సంకల్పం చేయండి. నేను బాబా కంఠహారంను, కంఠహారము అనగా విజయీహారము. మీరు ఏమవుతారు అని బాప్దాదా చేతులెత్తిస్తే అందరూ ఏమని జవాబిస్తారు? లక్ష్మీనారాయణులుగా అవుతామని అందరూ ఒకే జవాబిస్తారు, సీతారాములుగా కాదు. కనుక లక్ష్మీనారాయణులుగా తయారయ్యే మనము బాప్దాదా యొక్క విజయమాలలోని మనులము.
పూజ్య ఆత్మలము. భక్తులు మీ మాలలోని మణులను జపిస్తూ జపిస్తూ తమ సమస్యలను సమాప్తం చేసుకుంటారు. మీరు ఇటువంటి శ్రేష్టమైన మణులు. మరి ఈరోజు బాప్దాదాకేమిస్తారు? హోలీకి ఏదో ఒక బహుమతి ఇస్తారు కదా. ఈ కారణము అనే మాటను అయితే అయితే అని అనుటను బహుమతిగా ఇవ్వండి. అయితే అయితే అని కారణాలు చెప్పేవారు చిలకగా అయిపోతారు. కనుక అయితే అయితే అని కూడా అనకండి, ఇలా అలా అని కూడా అనకండి. ఏ ప్రకారమైన కారణము చెప్పకండి. నివారణ అయిపోవాలి. తండ్రి సమానంగా అవ్వాలనే శ్రేష్ఠ సంకల్పం చేసినందుకు బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరికి పదమాపదం రెట్ల శుభాకాంక్షలు ఇస్తున్నారు. బాప్దాదా పిల్లలకు ప్రతి ఒక్కరికి పదమాపదం రెట్ల శుభాకాంక్షలు ఇస్తున్నారు. శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. మా అంతటి పదమాపదం భాగ్యశాలురు ఎవరున్నారు అనే నష ఉంది కదా, ఇదే నషాలో ఉండండి. ఇప్పుడు ఒక్క సెకండ్లో బ్రాహ్మణులందరూ తమ రాజయోగ అభ్యాసాన్ని చేస్తూ మనసును ఏకాగ్రం చేయండి. యజమానిగా ఈ మనసును ఎక్కడ కావాలో, ఎంత సమయం కావాలో, ఎలా కావాలో అలా ఇప్పుడిప్పుడే మనసును ఏకాగ్రం చేయండి. మనసు ఇక్కడికి అక్కడికి ఎక్కడికి కూడా చంచలం అవరాదు. నా బాబా, మధురమైన బాబా, ప్రియమైన బాబా, ఇలా స్నేహమనే సాంగత్యం యొక్క రంగుతో ఆధ్యాత్మిక హోలీని జరుపుకోండి. బాబా డ్రిల్ చేయించారు. అచ్చా, బాప్దాదా అందరికీ ప్రియ స్మృతులను అందజేశారు. నలువైపులా ఉన్న శ్రేష్ఠ విశేష పవిత్ర మరియు ఉన్నతమైన ఆత్మలకు సదా స్వయాన్ని తండ్రి సమానం సర్వశక్తులతో సంపన్నంగా మాస్టర్ సర్వశక్తివంతులుగా అనుభవం చేసేవారు. సదా ప్రతి బలహీనత నుండి ముక్తులుగా అయ్యి ఇతర ఆత్మలకు కూడా ముక్తినిప్పించే ముక్తిదాతలైన పిల్లలకు సదా స్వమానమనే సీటుపై సెట్ అయ్యి ఉండేవారికి సదా అమర్ భవ అనే వరదానం యొక్క అనుభవ స్వరూపులుగా ఉండేవారికి నలువైపులా ఉన్న ఇటువంటి పిల్లలకు ఎదురుగా కూర్చున్నవారు కానీ దూరంగా కూర్చుని ఉన్న స్నేహంలో ఇమిడిపోయి ఉన్న పిల్లలకు ప్రియస్మృతులు మరియు తమ ఉమంగ ఉత్సాహాల గురించి పురుషార్థం గురించిన సమాచారాన్ని ఇచ్చే పిల్లలు బాప్దాదా యొక్క చాలా చాలా హృదయపూర్వక ప్రియస్మృతులను పదమాపదం రెట్ల ప్రియస్మృతులను స్వీకరించండి.
అంతేకాక రాజయోగుల నుండి రాజ్యాధికారులుగా అయ్యే పిల్లలకు నమస్తే. బాప్దాదాకు పిల్లలందరి తరపు నుండి ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ఈరోజు వరదానము: సర్వశక్తివంతుణ్ణి సత్తా ఆధారంతో ఆత్మలను సంపన్నంగా చేసే పుణ్యాత్మా భవ. దాన పుణ్యాల సత్తా కలిగిన సకామి అంటే చేసిన కర్మకు ఫలితం ఆశించేవారు. రాజులలో సత్తా యొక్క పూర్తి శక్తి ఉండేది. ఆ శక్తి ఆధారంతో వారు ఎవరినైనా ఎలాగైనా చేయగలిగేవారు. అదేవిధంగా మహాదాని పుణ్యాత్మలైన మీకు డైరెక్ట్ తండ్రి ద్వారా ప్రకృతి జీత్ మాయాజీత్గా అయ్యే విశేషమైన శక్తి లభించింది. మీరు మీ శుద్ధ సంకల్పాల ఆధారంతో ఏ ఆత్మ సంబంధమైన తండ్రితో జోడింపచేసి వారిని సంపన్నంగా చేయగలరు. కేవలం ఈ సత్తాను యథార్థ రీతిగా ఉపయోగించండి. స్లోగన్: ఎప్పుడైతే మీరు సంపూర్ణత యొక్క అభినందనలను జరుపుకుంటారో అప్పుడు సమయము, ప్రకృతి మరియు మాయ వీడ్కోలు తీసుకుంటాయి. అవ్యక్త సూచన: ఇప్పుడు సంపన్నంగా లేక కర్మాతీతంగా అవ్వాలనే తపనలో ఉండండి. ఎప్పుడైతే మనసు, బుద్ధి కర్మలో బిజీగా ఉంటాయో ఆ సమయంలో వాటికి ఫుల్ స్టాప్ అనే డైరెక్షన్ ఇవ్వండి. కర్మ యొక్క సంకల్పాలు కూడా స్టాప్ అయిపోవాలి. ఈ అభ్యాసాన్ని ఒక్క సెకండ్ కోసమైనా చేయండి. కానీ ఈ అభ్యాసం చేస్తూ ఉండండి. ఎందుకంటే అంతిమ సర్టిఫికేట్ అనేది ఒక్క సెకండ్లో ఫుల్ స్టాప్ పెట్టే దానిని బట్టే లభిస్తుంది. సెకండ్లో విస్తారాన్ని ఇముడ్చుకోండి. సారస్వరూపంగా అయిపోండి. ఈ అభ్యాసమే కర్మాతీతంగా తయారు చేస్తుంది. అచ్చా, ఓం శాంతి.